Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి నెలలో మొదటి దినం దేవునికి సమర్పణగా ఉండాలని, దేవుని సన్నిధిలో గడపాలని రాత్రి 9:30 నుంచి ఉదయకాలం 3:30 గంటల దాకా దేవునితో ఆరాధన మనం చేయగలిగితే అద్భుతమైన రీతిలో ప్రతి నెల మనకు దీవెనకరంగా ఉంటుంది. దేవుడు చెప్పాడు, మనం చేయాలి. ఆయన చెప్పినది చేస్తే అద్భుతం మన జీవితంలో. మరియమ్మ అంటుంది కదా శిష్యులతో, ఆయన చెప్పినది చేయుడి. నిజమే, ఒక ఖాళీ బాణంలో నీళ్లు పోయగానే, నీళ్లు ఎప్పుడైతే బాణంలో నింపబడిందో, ఇప్పుడు మీరు తీసుకెళ్లి వడ్డించండి అన్నాడు. ఒక మాట ద్వారా ఆ నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయినాయి. ఒక్క మాట మన జీవితాన్ని మార్చివేసింది. ఆ ఒక్క మాట ప్రకారమే సకల జనుల ప్రార్థనా మందిరానికి ఒక ఇచ్చిన వరం ఏంటంటే, దేవుడిచ్చిన గిఫ్ట్ ఆల్ నైట్ ప్రేయర్. మొదటి తారీఖు అనేక మంది రోగులు వస్తున్నారు, బాగుపడుతున్నారు, సాక్ష్యాలు చెప్తున్నారు, వెళుతున్నారు. మా పరిచర్య ఎటువంటిదంటే అడ్వర్టైజ్మెంట్లు చేసేది కాదు. మా పరిచర్య దేవుడు మాత్రమే చేయగలడు కానీ ఒక మనుషుడు ఏమీ చేయలేడు. దేవునికి మాత్రమే మహిమకరంగా ఉండాలని ఈరోజు మీ అందరి మధ్యకి నేను ఎందుకు వచ్చానంటే, మీ అందరి క్షేమాభివృద్ధి దేవునికి ఇష్టమై ఉన్నది. ఇది ఎవరైతే వీక్షిస్తున్నారో, ఎవరైతే ప్రేరేపించబడి ఇతరులను కూడా తీసుకొని వస్తారో వారందరూ కూడా దీవెనకరంగా ఉంటుందనే ఆశతో మీ అందరిని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ఆల్ నైట్ ప్రేయర్ 1వ తారీఖు. ఈ ఆల్ నైట్ ప్రేయర్ ప్రత్యేకత, మాజీ బిషప్ మనిషి గురవప్ప గారు మన మధ్యకి వస్తున్నారు. మీసాల గురవప్ప, కోయారే కోయ్ పాట ఎంత పాపులర్ అయింది చూశారు కదా. అలానే ప్రభువా కాచితివి ఇంతకాలం, ఎంత అద్భుతమైన పాటలు దైవజనుడి ద్వారా దేవుడు రాశాడు. నిజమే కదా, దేవుడు చెప్పింది ఆయన రాశాడు, పాడాడు. నిజమే, దేహమంతా కూడా విషముతో నింపబడి క్రీస్తు రక్త ప్రోక్షణ ద్వారా విడుదల పొందుకొని రక్షించబడి క్రీస్తు యేసునందు నమ్మిక ఉంచి ఆయన పిలుపుని బట్టి సేవ చేస్తున్న దైవజనులు మరి మీసాల గురవప్ప గారు మన మధ్యకి రాబోతున్నారు. అక్టోబర్ 1, ఒక్కరోజు మాత్రమే, రేపే, రేపు రాత్రికి మీ అందరిని ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని దీవెనలు పొందండి. విశ్వాసంతో వచ్చు వారిని దేవుడు వారి నిరీక్షణ వ్యర్థం కాకుండా అద్భుత కార్యాలు చేయువాడు. అడ్రస్ కదా, విజయవాడ పట్టణం నుంచి వస్తున్నప్పుడు ప్రకాశం బ్యారేజ్ మీదకి వస్తున్నప్పుడు మంగళగిరి ఎంట్రన్స్లో మంచాల హోటల్ అంటారు. దాన్ని దాటగానే డాంబోస్కో స్కూల్ ఉంది. డాంబోస్కో స్కూల్ కొంచెం ముందు పైకి ఎక్కితే ఫ్లైఓవరు, కింద రోడ్లు కొద్దిగా ముందుకు రాగానే సకల జనుల ప్రార్థనా మందిరం ఉంటుంది. మీ అందరి కోసం నా ఆత్మీయ పిల్లలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మీ క్షేమాభివృద్ధి కోసం ప్రార్థన చేయడానికి రండి, ప్రార్థనలో పోరాడదాం. ఇది అసాధ్యం అనుకున్నది సాధ్యమే క్రీస్తునామంలో ప్రార్థన చేస్తని నిరూపించుకుందాం. గుంటూరు పట్టణం నుంచి ఆ వైపు నుంచి వచ్చేవారు, లేక మంగళగిరి లోపల నుంచి వచ్చేవారు ఎలా రావాలి? మంగళగిరి ఊరు బయట రాగానే ఒకవైపు రైట్కి వెళ్తేనేమో ఎయిమ్స్ హాస్పిటల్, స్ట్రైట్కి వస్తే ఫ్లైఓవర్, విజయవాడ వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ అంటే రైల్వే ట్రాక్ ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ దిగ్గానే వెంటనే యూటర్న్ తీసుకోగానే రైట్ సైడ్ ఉంటుంది. తుళ్ళూరు వైపు నుంచి వచ్చేవారు మంగళగిరి పట్టణానికి ఫ్లైఓవర్ ఎక్కబోయే ముందుగా మన మందిరం ఉంటుంది. మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ఎందుకు తెలుసా? మీరు నా సహోదరి సహోదరులు, మీరు నా అక్క చెల్లెళ్ళు. మీ క్షేమాభివృద్ధి కోసం ప్రార్థించడానికి మేము ఉన్నాం. మీరు సంతోషంగా ఉండటం కొరకు ఈ ప్రార్థన విజ్ఞాపనతో క్రీస్తు నామమును బట్టి, క్రీస్తు ప్రేరణ బట్టి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రండి, ఉత్సాహంతో వెళ్ళండి. దుఃఖ దినములు సమాప్తమైపోయినాయి. అందుకే మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. మీ దుఃఖ దినాలు సమాప్తం చేసుకోవడానికి 1వ తారీఖు రండి బిడ్డలారా. దీవెనకరంగా మార్చుకోండి మీ జీవితాన్ని. God bless you all.